హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయబోతున్నారు. ఉచితంగా ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నారు. సో ఈ కుట్టు మిషన్కి ఎవరెవరు అర్హులు అవుతారు, ఎవరెవరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు, కుట్టు మిషన్ ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మీకు ఉచితంగా కుట్టు మిషన్ కావాలా? అయితే ఈ అవకాశం వదులుకోవద్దు. ఎందుకంటే ఫ్రీగానే ప్రభుత్వం అర్హులకు కుట్టు మిషన్ అందజేస్తుంది. ఈ క్రమంలో మీరు ఎలా ఈ uchitha kuttu machine పొందవచ్చు అనే దానికి సంబంధించి ఒకసారి చూసుకుంటే చాలామంది కుట్టు మిషన్ ద్వారా ఉపాధి పొందుతూ ఉంటారు. అందువల్ల మహిళలు ప్రభుత్వం అందిస్తున్న ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. uchitha kuttu machine పొంది ఉపాధి దిశగా అడుగులు వేయొచ్చు. ఈ uchitha kuttu machine గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళల అభ్యున్నతికి సరికొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఎన్నో రకాల సంక్షేమ పథకాలతో పాటు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వివిధ రంగాల్లో శిక్షణ ఇప్పించి స్వయం ఉపాధి పొందేలా ఆర్థికంగా తోడ్పాటును అందిస్తుంది. సో మనకు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం మహిళలు, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల కోసం పొదుపు సంఘాలు, బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే మహిళలు స్వావలంబనంగా ఎదిగేందుకు uchitha kuttu machine శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. మహిళలకు uchitha kuttu machine శిక్షణ అందించి బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్లకు అప్పగించింది. జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో ఐదు వందల మంది చొప్పున మొదటి విడతలో ఏడు వేల మందికి ఈ uchitha kuttu machine శిక్షణ అందించనున్నారు. ఇందులో స్వయం సహాయక సంఘాలు, పొదుపు గ్రూప్ సంఘాల మహిళలు, సాధారణ గృహిణులు, ఇలా బీసీ కాపులతో పాటు అగ్రవర్ణ కులాల్లోని ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల మహిళలకు ఈ శిక్షణ అందించనున్నారు. మొదటి విడత ఏడు వేల మంది కంటే ఎక్కువగా దరఖాస్తులు వస్తే వాటిని రెండో విడతలో శిక్షణ అందించేందుకు రిజర్వ్ చేసి ఉంచుతారు. సో ఈ ఉచిత శిక్షణ సంబంధించి అభ్యర్థులు పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై ఏళ్ళలోపు మహిళలు అర్హులు. ఆసక్తి కలిగిన మహిళలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని సమీపంలోని గ్రామ వార్డు సచివాలయంలో కానీ స్థానిక ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయంలో వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
ఎంపికైన వారికి రోజుకు ఎనిమిది గంటల చొప్పున నలభై ఐదు రోజులు, ఆరు గంటల చొప్పున అరవై రోజులు, ఇలా ఒక్కో కేంద్రంలో నలభై ఐదు నుండి యాభై మందికి శిక్షణ అందిస్తారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ప్రభుత్వం గుర్తింపు సర్టిఫికేట్తో పాటు uchitha kuttu machine అందిస్తారు. వచ్చే నెల తొలి వారం లేదా రెండో వారంలో శిక్షణ ప్రారంభం అవుతుంది. సో ఈ విధంగా కుట్టు మిషన్లకు సంబంధించి అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.